Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో రసాభాస, ఒకరిపై ఒకరు వాటర్ బాటిళ్లతో దాడి. స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు మరియు ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు కలిసి పేదలకు పట్టాలు పంపిణీ. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మధ్య విభేదాలు. ఈ మధ్యనే ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు భార్య సుధారాణి మరియు ఆమె వర్గీయులు తెలుగుదేశం పార్టీ కండువా లోకేష్ చేతుల మీదుగా పార్టీ కండువా కప్పుకున్నారు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ఎమ్మెల్యే వర్గీయుడు రెహమాన్ ఒక్కసారిగా లేచి ఎమ్మెల్యేను ఉద్దేశించి పార్టీకు ద్రోహం చేసిన వారితో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మీకు సిగ్గు అనిపించడం లేదా అని నిలదీసేసరికి ఎమ్మెల్సీ రఘురాజు వర్గీయుడు ఎంపీపీ సండి సోమేశ్వరరావు తక్షణమే తన పక్కన ఉన్న వాటర్ బాటిల్ను రెహమాన్పై విసరడంతో తిరిగి రెహమాన్ అదే వాటర్ బాటిల్ తిరిగి కొట్టడంతో అది వెళ్లి అక్కడ కూర్చున్న మహిళ జడ్పీటీసీ తలకు తగలడంతో ఒక్కసారిగా అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. పోలీసులు రంగప్రవేశం చేయడంతో సద్దుమణిగిన వివాదం.
ప్రోగ్రామ్ స్టాప్ చేయండి. ఒక ఇది అయిపోయిన తర్వాత నేను మీతో మాట్లాడతాను సార్. ఇందాక మీతో మాట్లాడాను కదా, ఒకటి దయచేసి కుమార్ సంజయ్ కుమార్. తహసీల్దార్ గారు ఒక మాట వింటారా?
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శృంగవరపు ప్రజా పరిషత్ మీటింగ్ హాల్లో మన తహసీల్దార్ గారి ఆహ్వానం మేరకు యాజ్ ఎంపీపీగా ఇళ్ల పట్టాల పంపిణీ నిమిత్తం నన్ను ఇన్విటేషన్ చేశారు. సో ఆ మీటింగ్ హాల్లో మీటింగ్ కంటిన్యూ అవుతుండగా, పట్టాల పంపిణీ కార్యక్రమం కంటిన్యూ అవుతుండగా ఒక రెహమాన్ అనే వ్యక్తి వచ్చి ఒక ఎస్సీ ఎంపీనని గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు తదితర ఎస్కోట ప్రజాప్రతినిధులు ఆధ్వర్యంలో ఎవడ్రా నువ్వు సిగ్గులేదా అని అడిగాడు. ఆ విషయం తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో జరిగింది. పంపిణీదారులు అందుకున్నటువంటి పట్టాదారుల సమక్షంలోనే ఈ విషయం జరిగింది. సో దీని మీద నేను ఎంఆర్ఓ గారిని, అదే ఎస్కోట తహసీల్దార్ గారిని ప్రశ్నించగా, నేను ఫస్ట్ క్లాస్ మేజిస్ట్నే, నేను చాలా డిసిప్లిన్గా ఉంటాను, ఈ ఒక్క హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి సార్, నేను యాక్షన్ తీసుకుంటాను, ఇమ్మీడియట్గా కంప్లైంట్ ఇస్తాను అని తహసీల్దార్ గారు చెప్పడంతో నేను ఈ సబ్జెక్ట్ని విరమించుకున్నాను. సో పలుమార్లు ఒక ఎస్సీ ఎంపీపీనని ఆయన పదే పదే నన్ను చాలా సులభంగా చూస్తున్నాడు. దానికి తోడు మాకు ఈ పార్టీ అన్నా ఏదైనా చాలా గౌరవం. దాంట్లో ఈ పైకి రాని కారణం కూడా ఎమ్మెల్యే గారు కూడా పదే పదే ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యే ఎంపీపీలు జడ్పీటీసీలు అవనండి సర్పంచ్లు అన్నీ సులభంగా చేస్తాను. ఎంత జరిగినా గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, దాన్ని ఖండించలేదు.
సో దీని మీద మీ పత్రికా మిత్రులందరూ ఈ విషయాన్ని కూడా మీ ఆధ్వర్యంలో జరిగింది. నాకు జరిగిన ఈ అవమానాన్ని మీ అందరూ కోఆపరేట్ చేస్తారని ఆశిస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను.